నేను పాలు తాగు.
నాకు టీయే తీసుకోయా.
వద్దురా, వద్దురా, పద్దాకల కాఫీ కాఫీ.
కాసేపట్లో
కాఫీ.
రాజా వద్దు, పాలు తీసుకో రాజా.
మాకు కాఫీ కావాలి.
తీసుకొని ఒకసారికి ఏముంది, ఒకసారేగా కాఫీ తాగుతా అంటున్నాడు.
కాఫీ.
అందుకే తిండి తినకుండా కూర్చొని. జస్కా
నువ్వేం తాగుతావు?
అన్నీ కలేసి తాగిద్ది. జుట్టు పట్టుకోవడానికి, జుట్టు పట్టుకోవడానికి,
కాసేపు అయితే గుండె అయిపోద్ది మా జషి.
జుట్టు పట్టుకోవడానికి ఉండదుగా.
ఆహా ఉండదు
ఉండదు.
చేసి ఇగో జుట్టు పట్టుకొని ఇట్ట పట్టుకొని ఇట్ట
జషి
అరే నువ్వు వదులు.
అని ఏడిసే దాపు చెప్పానా?
అదిగో
నిన్ను
దానికి ముళ్ళకంప మీద ఉన్నట్టుగా ఉండిద్ది.
ఎందుకు ఇప్పుడు ఎక్కడికి వచ్చింది?
ఇటు చూడేషోదా,
అదిగో
చూడు ఇటు.
రే కుళ్ళుకుంటారు అవన్నీ పెడితే.
సరే అయిపోయిందా? రెండు టీ రెండు కాఫీ.
నువ్వేం పెట్టుకుని తులుకోవడానికి ఉండదు.
నువ్వే పట్టి దుక్కుంటావా?
చిలకలు వేసుకోవడానికి ఉండదు ఇక, రెండు రబ్బర్లు పెట్టి
సోకులు చేసుకుంటావా? సోకులు చేసుకుంటావా? సోకులు చేసుకుంటావా? సోకులు రాణి, సోకులు రాణి, సోకులు రాణి.
ఏంటి మనం ఇక్కడికి వచ్చాం?
ముళ్ళు కంప మీద ఉన్నట్టుగా ఉండిద్ది ఇది.
అక్కడికి వెళ్ళకూడా
ఎక్కడికి
ఇంకా గుండె ఇక జషి.
కృష్ణుడు వరం దగ్గరికి అక్కడికి వెళ్ళకోవాలి, ఎక్కడికి వచ్చామేంటి?
ముద్దు పెట్టు. ఏం చేస్తున్నావు?
వెళ్దాం.
కృష్ణుడు వరం
ఇటు ఎక్కడ ఉంటుంది రా, ఇటో ఇటో ఉంటుంది.
కోపం వచ్చింది.
ఇటు అనుకుంటా, ఇటు అనుకుంటా.
ఏంటి అత్తయ్య ముక్కు తీర్చేది? అప్పుడు ఇక్కడ ఉండేది ఈ ప్లేస్ లో.
కాదు అది వేరే శోధ నువ్వు చెప్పేది, ఆ కాలనీ వేరు.
ఏ కాలనీ ఇక్కడ కదా,
కాదు
ఇలాగే షాపులు ఉండేవి.
అయిగా నాన్న కాఫీనా
అన్నీ సేమ్ ఉంటాయి ఒకేలాగా. చల్లారిని
తాగుతుంది, తాగుతున్నాను. దానికి ఉన్న పాలు పెట్టచ్చు. దాన్ని చూడు భలే ఉంది.
ఇక్కడే
వాళ్ళు అక్కడే కొన్నాడు.
ప్లాస్టిక్ అది.
అడుగుదాం. బాగుంది. అడుగు అక్కడ చూసా. ఈ బాబాయ్ ఎంత కొన్నాడు అడిగి.
వాళ్ళకి వేరే ఉంటాయి, మనకి వేరే ఉంటాయి. వాళ్ళకి వేరే ఉంటుంది, మనకి వేరే ఉంటుంది.
దీనికి పాలు తీసుకురావాలి. జీపులు బాగున్నాయి, వెరైటీ వెరైటీ. ఏ ఇద్దరికి ఒకసారి వచ్చింది ఆ డబ్బులు.
ఏంటి
పాలు చెప్పు, పాలు లేవు అనుకుంటా.
కాదు, మామూలు పాలు.
అగో ఊర్లు తీసుకెళ్తారంట.
చాలా తీసుకుంటారు వాళ్ళు.
మరి మనల్ని ఇంకెవరైనా చూపించరు కదా. ఎలా వెళ్ళాలి మరి? బస్సు కూడా ఉన్నాయి అనుకుంటా.
ఆ.
ఆ? బస్సు కూడా.
నా పాలు ఒకటివా? నా పాలు పాలు. ఆ, ఆ. అంతే.